Hello guys, welcome back to our YouTube channel Solo Satish vlogs. So ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన ఛానల్ 1K subscriber reach అయిపోయింది కదండి. సో సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వాళ్ళు సిస్టర్ అండ్ వాళ్ళ పాపలు ఇద్దరు పార్టీ కావాలి మావయ్య అని అయితే అడిగారు. సో వాళ్ళని బయటకు తీసుకెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. సో ఎక్కడికి ఏంటనేది ఇంకా నాకు కూడా ఐడియా లేదు. సో చూద్దాం.
సో వాళ్ళైతే బయలుదేరిపోయారండి కార్లో. నేను అద్వితను తీసుకొని బైక్ మీద వెళ్ళాను, ఎందుకంటే నాకు దారిలో చిన్న పని ఉండే, అది చూసుకొని వస్తాను, వాళ్ళు వెళ్ళమని చెప్పాను. సో ఫైనల్గా రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. మేము వచ్చేసి రస తెలంగాణ అని రీసెంట్గా ఓపెన్ అయిందండి ఇది. సో ఇక్కడ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని అయితే వచ్చాము. ఇది వచ్చేసి రీసెంట్గానే my village show team వాళ్ళతో లాంచ్ చేయించారండి ఈ రెస్టారెంట్ అయితే. సో 5th ఫ్లోర్లో ఉందండి ఇదైతే. ఎంట్రీలోనే రస తెలంగాణ అనే బోర్డు అయితే కనిపిస్తుందండి మనకి. సో తెలంగాణ అనే పేరు పెట్టారు కాబట్టి దానికి తగ్గట్టే అంబియన్స్ కూడా చాలా బాగుందండి ఇక్కడ. అంటే తెలంగాణ సంస్కృతికి సంబంధించిన కొన్ని బొమ్మలతో ఇక్కడ పెయింటింగ్ అయితే వేశారు. అదైతే మాకు చాలా బాగా అనిపించింది. సో చూడొచ్చు మీరు ఇక్కడ బయట వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో. అంటే ఎంటర్ అవ్వగానే ఎందుకో కొంచెం పాజిటివ్ వైబ్ అయితే అనిపించింది. ఫస్ట్ టైం అండి ఇక్కడికైతే రావడం మేము.
ఓపెన్ సన్ రూఫ్తో అయితే డిజైన్ చేశారండి. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ చూడొచ్చు మీరు, 5th floor పైన అండి ఇది వచ్చేసి. ఏఎస్ రావు నగర్ నుండి సైనిక్పురి వెళ్ళే రూట్లో రిలయన్స్ ట్రెండ్స్ పక్కనండి ఇది వచ్చేసి. అయితే మేము కొంచెం ఎర్లీగా అయితే వెళ్ళామండి, 11:30 కల్లా వెళ్ళాము. సో వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది సార్, వెయిట్ చేయండి అని అయితే చెప్పారు. ఇది వచ్చేసి మెనూ కార్డ్ అండి. సో ప్రైజెస్ కూడా నాకు ఎందుకో రీజనబుల్గానే అనిపించాయి. స్టార్టర్స్ అండ్ బిర్యానీస్ అన్ని రేట్లు అయితే నాకు రీజనబుల్గానే అనిపించాయి మిగతా వాటితో కంపేర్ చేసి చూస్తే. బట్ ఒక విషయంలో డిసప్పాయింట్ అయ్యానండి. అదేంటన్నది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను మీకు. హాఫ్ అన్ అవర్ టైం ఉందని చెప్పారు కదా, సో ఈలోపు అద్విత నైనిక కొన్ని ఫొటోస్ అయితే దిగారనమాట అక్కడ. సో ఇది వచ్చేసి లోపల సైడ్ అనమాట సీటింగ్. లోపల సైడ్ కూడా చాలా బాగుందండి. అంతేకాదు ఇది కాకుండా ఇప్పుడు ఇందాక స్టెప్స్ చూసారు కండి, ఈ స్టెప్స్ నుంచి పైకి కూడా ఉంది, పైన కూడా సీటింగ్ ఉంది. అసలు చాలా బాగా అనిపించింది.
సో స్టార్టర్స్ అయితే ఆర్డర్ చేసామండి, చికెన్ లాలీపాప్స్ అండ్ కాజు కోడి వేపుడు. ఇది వచ్చేసి చికెన్ లాలీపాప్స్ అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పాను కదా, నాకు అన్నీ ఇక్కడ ఎందుకో చాలా బాగా నచ్చాయి. బట్ ఒక్క విషయం డిసప్పాయింట్ అయ్యానని, అదేంటంటే క్వాంటిటీ అండి. క్వాంటిటీ మాత్రం చాలా లెస్ అనిపించింది నాకైతే. సో ఇది వచ్చేసి కాజు కోడి వేపుడు అండి. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. బట్ చెప్పాను కదా, క్వాంటిటీ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం అంతే. సో ఫైనల్గా బిర్యానీ కూడా వచ్చేసిందండి. మేము బిర్యానీలో అయితే వరంగల్ స్పెషల్ బిర్యానీ అని చెప్పేసి ఉంది, అదైతే ఆర్డర్ చేసాము. ఇది కూడా టేస్ట్ అయితే బాగానే అనిపించిందండి. సో ఫైనల్గా టేస్ట్ విషయంలో అండ్ ప్రైస్ విషయంలో అయితే సాటిస్ఫైడ్ అండి.
హలో గాయ్స్, సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఉన్నట్టుండి సడన్గా 9కి అయితే ఏడుపు స్టార్ట్ చేసింది, చాలాసేపు ఏడ్చింది. సో అందుకే తొందర తొందరగా ఇంటికైతే వచ్చేసాము. రెస్టారెంట్లో అయితే ఉన్నట్టుండి సడన్గా ఏడ్చేసిందండి. ఇక్కడికి వచ్చాక చూడండి మళ్ళీ ఎలా నవ్వుతుందో. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అండ్ చాలామంది చూస్తున్నారు బట్ subscribe చేయట్లేదు. అండ్ ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you.